హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం B M W five twenty D అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచి కొనుక్కోవాల్సి ఉంటుంది. ఢిల్లీ కార్లకి, హర్యానా, యూపీ కార్లకు ఫైనాన్స్లు రావు. లక్ష నుంచి కోటి రూపాయల కారు సెకండ్ హ్యాండ్ కారు కొన్నా సరే ఫుల్ క్యాష్ అనేది కట్టాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న కారు బిఎండబ్ల్యూ ఫైవ్ సిరీస్ అండి, ఫైవ్ ట్వంటీ డి అండి, లగ్జరీ లైన్ వేరియంట్ అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. Five twenty D luxury line automatic car అండి. ఈ కారు ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు కానీ అలాగే తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నాలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. సౌత్లో ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లం ముందుకు రా ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లం అయితే లేవు. ఇంజన్ పరంగా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఇంజన్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మనం ఇంటీరియర్లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే ఎటువంటి సస్పెన్షన్ నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి మంచి మైలేజ్ వచ్చిందండి. సెడాన్ వెహికల్ వన్ లీటర్ డీజిల్కి దాదాపుగా పదిహేను నుంచి పదిహేడు మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది, హైవే మైలేజ్ అండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ ఉంటాయి, అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి బేస్తో అయితే మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్కి గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా మీకు స్టీరింగ్ అయితే ఉన్నాయండి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ స్మార్ట్ సెన్సార్ కీస్ అయితే ఉన్నాయండి. ఇక కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు సేఫ్టీ విషయంలో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ కూడా ఈ కారుకి అయితే ఉన్నాయండి సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే. ఇక కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే. అలాగే driver side, co driver side electrically adjustable seats అయితే driver side, co driver side ఈ రెండు కూడా ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. అవి కూడా మంచి వర్కింగ్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్ గా అయితే సన్ రూఫ్ క్లోజింగ్ కానీ ఓపెన్ కానీ అయితే అవుతుందండి ఫ్రెండ్స్. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే black colour car, car colour వచ్చేసి బ్లాక్ కలర్ కార్ అండి. ఈ కారుకి పీపీఎఫ్ కోటింగ్ కూడా కొట్టించడం అయితే జరిగింది. దాదాపుగా ఆ పీపీఎఫ్ కి దాదాపుగా తొంభై వేల రూపాయలు ఖర్చు పెడతాం అయితే జరిగిందండి. కారు బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ అండి. ఈ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. ఎటువంటి లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు ఎటువంటి యాక్సిడెంట్లకు అయితే గురి కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క లక్ష తొంభై వేల రూపాయలు చెప్తున్నారండి. ఇరవై ఒక్క లక్ష తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇరవై ఒక్క లక్ష తొంభై వేల రూపాయలు మూడు సార్లు చెప్పాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు కాబట్టి. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. నాలుగు నెంబర్స్ అయితే ఉంటాయండి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి అండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, B M W five twenty D variant చూసుకున్నట్లయితే లగ్జరీ లైన్. అలాగే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్తో ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు.
లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సెడాన్ వెహికల్ అండి, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. పీపీఎఫ్ కోటింగ్ కూడా వేయించుకోవడం జరిగింది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి స్క్రాచెస్ కానీ అయితే కాలేదు, చూడొచ్చు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది, లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors, అలాగే డీఫాగర్ అయితే ఉంది. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే సన్ రూఫ్ అయితే ఉంది. Sun roof sun roof closing కానీ ఓపెన్ కానీ చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ చూడొచ్చు, ఫ్రంట్ బ్యాక్ కానీ అలాగే బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ కానీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి కూడా అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్గా అయితే ఉంది. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ ఈ కారులో అయితే ఉన్నాయండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా ఉన్నాయండి. చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఒకసారి రీడింగ్ చూడొచ్చండి. ముప్పై ఒక్క వెయ్యి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అయితే తిరిగింది. ముప్పై ఒక్క వెయ్యి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అయితే తిరిగింది. థర్టీ వన్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డిజిటల్ క్లస్టర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే స్క్రీన్ ఉంది, ఇందులో మీకు నావిగేషన్ అయితే వస్తుంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ కార్ అండి. సేఫ్టీ పరంగా ఈ కారులో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. చూడొచ్చు. కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి వందకి తొంభై శాతం నైంటీ పర్సెంటేజ్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే auto sun roof, sun roof నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చూడొచ్చండి. అలాగే సన్ రూఫ్ క్లోజ్ చూడొచ్చండి.
సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి, రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అండి, బూట్ స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. సెడాన్ కారు, ఎక్కడ బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పర్ఫెక్ట్గా చూడొచ్చు, పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చండి, పీపీఎఫ్ కోటింగ్ అనేది కవరింగ్ అనమాట. ఇది మొత్తం చూడొచ్చు, కవర్ అనేది వేశారు. మొత్తం కూడా కారు కవర్ అయితే ఉంది. గీతలు పడ్డా కూడా కారుకి ఏం కాదు. అలాగే కారుకు కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. కంపెనీ పంచింగ్తో పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ యాప్రాన్ అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ, ఇంజన్ ఆఫ్ చేయి, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల రెండు వేల పదహారు B M W five series five twenty D అండి. వేరియంట్ లగ్జరీ లైన్ అండి. వేరియంట్ చూసుకున్నట్లయితే రీడింగ్ వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యి తిరిగింది. First owner car, full insurance ఉంది. రెండు కీస్ అయితే ఉన్నాయండి. కాస్ట్ ఇరవై ఒక్క లక్ష తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్. జై.